దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన నామం మనలో ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించాలని దేవుడు ఎంతగానో కోరుకుంటూ ఉన్నారు. ఆయనకే మహిమ. ఈరోజు దేవుని వాగ్దానం సామెతల గ్రంథము పదో అధ్యాయము ఆరో వచనం. నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదము వచ్చును. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. ఆశీర్వాదాలు, దీవెనలు మనం పొందాలి అని మనం ఎంతగానో కనిపెడతా ఉంటాం అండి. ప్రతి మానవులకు కూడా మనము కోరుకునేది ఆశీర్వాదం, మేళ్ళు, దీవెనలు కావాలి. వాటినే మనం ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాం. ఒకవేళ అవి మనకు కావాలంటే మరి మనం ఏ విధంగా ఉంటే మనకు అవి వస్తాయి, వాటిని మనము అనుభవించగలమంటే నీతిమంతులుగా నిర్దోషత్వంగా ఉంటే మనము దేవుని ద్వారా ఆశీర్వదింపబడతాం, దీవింపబడతాం. ప్రభు నిన్ను ఎంతగా ప్రేమిస్తూ ఉన్నారు. అవును, నీవంటే యేసయ్యకి ఎంతో ఇష్టం. అందుకే కదా ఆయన సర్వ ప్రపంచాన్ని ప్రేమించి పరలోకాన్ని విడిచి, ఆయన మహిమను విడిచి ఈ భూమి మీదకి మానవ రీతిలో వచ్చి ఒక మనుషుడిగా వచ్చి నీ కొరకు ఆయన ప్రాణం పెట్టింది, రక్తమొలికించి ఆయన నిన్నెంతగా ప్రేమించింది. ఎందుకంటే నీవంటే యేసయ్యకు చాలా ఇష్టం. నీవెంత పాపివైనా సరే ప్రభు నిన్ను ప్రేమించి నీ కొరకే ఆయన చనిపోయారు, నా కొరకు మన కొరకు ఆయన ప్రాణాన్ని పెట్టారు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మనందరము కూడా చక్కగా దేవునితో నడుచుకుందాం అండి. ఆయన తనను ప్రేమించే వారి పట్లంట అండి ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడు. నీవు దేవుని ద్వారా ఆశీర్వదింపబడాలని కోరుకుంటున్నావా? అయితే నీతిని కలిగి ఉండు, చెడుతనాన్ని విడిచిపెట్టు, యథార్థమైనటువంటి హృదయాన్ని నువ్వు కలిగి ఉండు. నువ్వెప్పుడైతే నీ హృదయంలో చెడుతనాన్ని తీసివేసుకుంటావో అప్పుడు నీ ప్రభు నీ పట్ల వింత కార్యం చేస్తారు. ఏంటి మానవ హృదయంలో ఉండే చెడు అంటే? తలంపుల్లో, ఊహల్లో, ఆ యొక్క కనుదృష్టి వల్ల దేవునికి ఆయాసకరమైన పనులు చేస్తూ దేవుని బాధ పెడుతున్నప్పుడు హృదయం చెడిపోతుంది. అందుకే మరి హృదయ శుద్ధి గలవారు ధన్యులు అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. కాబట్టి దేవుని పిల్లలమైన మనం నీతిని కలిగి ఉండాలి, భక్తిని కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనం నీతిని కలిగి ఉంటానో కలిగి ఉంటామో అప్పుడు దేవుని ద్వారా మనం ఆశీర్వదింపబడతాం. అబ్రహాము దేవుని నమ్మారంటే అది అతనికి నీతిగా ఎంచబడింది. ఆయన మరి మనం నమ్ముతున్నామా? ఎలా నమ్ముతున్నాం? యథార్థ హృదయంతో నమ్ముతూ ఉన్నామండి. అలాగైతే నీకున్న ఏ కష్టమైన యేసునామంలో విడుదల కలుగునుగాక. దేవాతి దేవుడి నీ జీవితంలో అద్భుతమైనటువంటి మేలులు, ఆశీర్వాదాలు ఇవ్వడానికి ఇష్టపడుతున్నారు. తన వారి పట్ల ఆయన చూపే ప్రేమ ఎంత మధురమో చెప్పలేమండి. కాబట్టి ఆయన బిడ్డలుగా మనం నడుచుకుందాం. సాతాను ఏదో రూపంలో నీ ఆత్మీయ జీవితాన్ని పడగొట్టాలని అనేక అగ్ని బాణాలు వేస్తూ ఉంటాడు. అపవాదిని జయించాలి, మనం అపవాదిని ఓడించాలి. ఎలా మనం అపవాదిని ఓడించగలమంటే ప్రార్థనే మన విజయం, ప్రార్థనే మన బలం, ప్రార్థనే మనకు సమస్తం. కాబట్టి ప్రార్థన అనుభవాలు కలిగి ఉందాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవ, ఎంత గొప్ప దేవుడు మా తండ్రి. నీపై ఆధారపడిన వారిని ఎప్పుడు విడిచిపెట్టవు. అవును తండ్రి, నీతి కలిగిన వారి తల మీదకి ఆశీర్వాదం వస్తుంది అంటున్నావు ప్రభువా. నిన్ను బట్టే ఈరోజు వరకు మేమందరము ఈ రీతిగా ఉన్నాం ప్రభువా. నీ ఆశీర్వాదాలు, నీ దీవెనలు నీ ప్రజల మీదకి దిగి వచ్చునుగాక. నీ కృపా బాహు ప్రతి బిడ్డకు అద్భుతమైన మేలులు కలుగు చేయనుగాక. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వేలాది కోట్లాది స్తోత్రాలు తండ్రి. మీ దాసులను దాసులను కాపాడండి. మా దేశాన్ని, మా దేశ నాయకులను కాపాడండి. సర్వ ప్రజలను కాపాడండి. కష్టాలు, బాధలు, వ్యాధులు, ఆయా సమస్యలతో, ఆయా ఇరుకు ఇబ్బందులతో, ఆయా శోధనల చేత బాధింపడుతున్న ప్రతి బిడ్డకు ఏసునామములో విడుదల కలుగును గాక. మహాగణుడా, మహోన్నతుడా, నీవున్నవాడుగా నిరూపించి ప్రతి మీ జనాంగాన్ని మీరు కృపతో జ్ఞాపకం చేసుకుని మహిమ పొంది సర్వ ప్రజలను చల్లగా కాపాడు శక్తి గలేసేనామని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.